మాదిగ మాదిగ ఉపకులాలు భారతదేశంలోని మొత్తం మాదిగ మాదిగ ఉపకులాలకి న్యాయం జరిగింది. సంతోషంగా మేము మాట్లాడుతున్నాం. కృష్ణమాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తేదీన ఎస్సీ వర్గీకరణ జరగాలని ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేశాడు. ఆ క్రమంలో రెండు వేలలో ఎస్సీ వర్గీకరణ జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వర్గీకరణ చేశారు. రెండు వేల నాలుగు దాకా అది ఇంప్లిమెంట్ అయింది. చాలా మందికి మాదిగలకి ఇరవై రెండు వేల ఉద్యోగాలు వచ్చినాయి. అయితే ఈ క్రమంలో సోదరులు కొంత వాళ్ళ అసహనంతో సుప్రీంకోర్టుకి వెళ్ళటం, దాన్ని కొట్టేయడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో కృష్ణమాదిగ గారు ఊరుకుంట్లా ఉద్యమం చేస్తూనే ఆరోగ్యశ్రీ రావడానికి కారకుడయ్యాడు. గుండె జబ్బుల పిల్లల కోసం ఉద్యమం చేశాడు, వికలాంగుల కోసం ఉద్యమం చేశాడు, వితంతువులు వృద్ధుల కోసం ఉద్యమం చేశాడు. వాళ్ళ పెన్షన్ ఈ రోజు ఆరు వేలు వికలాంగులకు వస్తుంది, నాలుగు వేలు వితంతువులకి వృద్ధులకు వస్తుంది. ఆరోగ్యశ్రీ వచ్చిందని, ఆరోగ్యశ్రీ కృష్ణమాదిగ పోరాటం వల్ల వచ్చిందని రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో చెప్పారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు వికలాంగులకి పెన్షన్ పెరగడానికి కారకుడు కృష్ణమాదిగ అని చెప్పారు. అంటే కృష్ణమాదిగ గారు కేవలం మాదిగా మాదిగ ఉపకులాలు కాకుండా మిగిలిన అన్ని కులాల్లో ఉన్న పేదల కోసం కష్టపడ్డాడు, కొన్ని ఫలితాలు సాధించాడు. ఈ రోజు నిజంగా మేము గర్వించదగ్గ నాయకుడు మాకు కృష్ణమాదిగ గారు. ఆ కృష్ణమాదిగ గారు చేసిన ముప్పై సంవత్సరాల ఫలితం ఈరోజు మాకు కనిపించింది. నిజంగా ఆయనకి మేము అందరం రుణపడి ఉండాలా, చాలా సంతోషంగా సంతోషపడుతున్నాం. అలాంటి వ్యక్తి మనకి దొరకడు. ఆయన నాయకత్వంలో ఆయన ఏం పిలిపిస్తే దాన్ని చేయడానికి మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు సిద్ధంగా ఉన్నాం. మధ్యలో కొంతమంది స్వార్థ జీవులు పక్కకి వెళ్తే వెళ్ళుండొచ్చు, కానీ ఆ స్వార్థం వాళ్ళు కూడా దాంట్లో కలిసిపోయారు. నిజంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిజాయితీగా పనిచేసిన మాదిగలకి, ఈ మధ్యలో వచ్చి కూడా కష్టపడిన ఇతరులకి మేము ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, ముగిస్తున్నాం.
ఎమ్మార్పీఎస్ ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా మరి సాధించుకున్నందుకు ముందుగా అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వర్గీకరణ పోరులో అసూలు బాసిన మాదిగ అమరవీరులందరికీ కూడా మేము నివాళులు అర్పిస్తున్నాం. మరి మందకృష్ణ మాదిగ గారి పక్షాన నివాళులు అర్పిస్తా ఉన్నాం. మాదిగ జాతికి ఈ విజయాన్ని అమరవీరులకు అంకితం చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఏదైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జనాభా దామాషా ప్రకారం ఆయా కులాల వారందరికీ వారి వారి వాటా దామాషా ప్రకారం రావాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోరాటం ప్రారంభమైందో ఆ యొక్క పోరాటం అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా ధర్మం న్యాయం గెలిచిందని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. దీన్ని మాదిగ అమరవీరులకు అంకితం చేస్తూ మరి ఈ యొక్క వర్గీకరణ పోరులో ప్రతి ఒక్కరూ సహకరించినటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, మాదిగ పెద్దలు, యువకులు, తల్లులు అందరికీ కూడా మరొకసారి మందకృష్ణ మాదిగ గారి తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా కృష్ణమాదిగ గారు ఇచ్చేటువంటి ఏ పోరాటమైనా అది గెలుస్తుంది, విజయం సాధిస్తుంది అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఎమ్మార్పీఎస్ మాదిగ జాతి కూడా ముందుకు వెళ్లాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి వర్గీకరణ మనం సాధించుకున్నాం. మన ప్రధానమైనటువంటి ముందున్న లక్ష్యం రాజ్యాధికారం. మరి కృష్ణమాదిగ గారు రాజ్యాధికారం వైపుగా అడుగులు వేయబోయే క్రమంలో కృష్ణమాదిగ గారి పిలుపుని అందరం అందుకొని ముందుకెళ్లాలని విజ్ఞప్తి మాదిగ జాతి యావత్తుకి, ప్రజా సంఘాలకి, అన్ని వెనుకబడిన జాతులు అందరికీ కూడా మరి నా పిలుపునిస్తా ఉన్నాం.
ఒక శుభపరిణామం. యావత్ భారతదేశం ఏదైతే దానికి అణచబడ్డ జాతి నుంచి విముక్తి పొందిన రోజు ఈరోజు ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి, ఇన్ని సంవత్సరాల పోరాటంలో ఎందరో మాదిగ అమర వీరులు వారి ప్రాణాలు త్యాగం చేసి నేడు సుప్రీంకోర్టు ద్వారా ఈ ధర్మమైన వర్గీకరణ సాధించుకున్నాం. సాధించుకున్న క్రమంలో ఈరోజు మాదిగలు మొత్తం అదేవిధంగా ఈ వర్గీకరణ పోరులో ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి సహకారం అందించినటువంటి అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని ఉద్యమానికి నిరంతరం తోడుగా నేడుగా ఉంటూ సహకారం అందించినటువంటి ఉద్యోగ సంఘానికి, అదేవిధంగా ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో ఎందరో అసూలు బాసి వారి త్యాగ ఫలితమే నేడు వర్గీకరణ సాధించుకున్నాం. వారికి వర్గీకరణ ఈరోజు మేమందరం కూడా వారికి అందరం కూడా అమరవీరుకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి ఆశయ సాధన కోసం భవిష్యత్తులో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడల్లో నడుస్తామని, ఏదైతే వర్గీకరణ కోసం వారు అసలు బాశారో వారి ఉన్నత ఆశయాలను కూడా మరింత ముందుకు తీసుకెళ్తాం. ఏదైతే వర్గీకరణ కోసం వారి ప్రాణ త్యాగాల్ని పరంగా పెట్టి ఈ పోరాటాన్ని ఇప్పటి వరకు కూడా ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతుందంటే కేవలం ఎంఆర్పీ సంస్థలు మందకృష్ణ మాదిగ గారి ఒక దృఢ సంకల్పం. ఆ సంకల్పం ఎన్నో పోరాటాలు చేసి ఈ ఆంధ్ర తెలుగు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో సంక్షేమ పథకాలు సాధించి పెట్టినటువంటి మందకృష్ణ మాదిగ గారు ఈ ముప్పై సంవత్సరాల తర్వాత వర్గీకరణ కూడా సాధించి పెట్టి యావత్ భారతదేశాన్ని కూడా మనం మాదిగల వైపు చూసే విధంగా చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మేము పాదావందనం తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జోహార్ మాదిగ.
నా ధన్యవాదాలు. నా పేరు చేవూరు కిరణ్ కుమార్, మాది కావలి మాదిగాడ. ముప్పై సంవత్సరాల ఈ ఉద్యమంలో మేము ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో నిర్బంధాలు, ఎన్నో అరెస్టులు, మా బిడ్డలు మేము ఆ బిడ్డలు పడి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసమై ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మేమంతా చేశాం. మాకు ఈ ముప్పై సంవత్సరాల్లో మా వెన్నంటి నుండి మమ్మల్ని నడిపించిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సమాజంలో, ఈ భారతదేశంలో తన కులానికి తాను న్యాయం చేసుకుంటూ ఏదైనా సమాజానికి తోడ్పడిన కులం ఏదన్నా ఉందంటే అది ఒక ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ గారు స్థాపించిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని గర్వంగా గుండెలు మీద చేసుకుని ఈ రోజు కూడా మేము చెప్పుకోగలుగుతున్నాం. మాకు మా కులానికే కాకుండా ఈ సమాజానికి కూడా మా నాయకుడు ఎన్నో వరాలని అందించాడు, ఎన్నో సామాజిక పథకాలను అందించిన నేతగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఉద్యమం కోసం అసూలు బాసిన అమరవీరులకి సుప్రీంకోర్టులో నేటి విజయం అసూలు బాసిన అమరవీరులకి అంకితం ఇస్తున్నామని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున మేము తెలియజేస్తున్నాం.
అలా మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా మహిళా ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు కృష్ణన్న గారు ముప్పై సంవత్సరాల ఉద్యమ పోరాట ఫలితం ఈ రోజు మాదిగలో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలకు అందరికి కూడా న్యాయం జరిగింది. దానివల్ల నేనైతే చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మందకృష్ణ మాదిగ అనే చెప్పుకున్నటువంటి ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమ నాయకులు మానేశ్రీ మందకృష్ణ గారు కేవలము మాదిగలకే కాకుండా ఎవరైతే బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా ఈ రోజు న్యాయం చేస్తున్నారు. ఇటువంటి నాయకుడు ఎక్కడ కని విని ఎరిగి ఉండము. ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఈరోజు కేవలము మాదిగలే కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు కూడా ఆరోగ్యశ్రీని ఉపయోగించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు వికలాంగులైనటువంటి వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారు. ఆ వికలాంగులు కేవలం మాదిగలే కాకుండా అన్ని కులాల వాళ్ళు కూడా అందులో పొందుపరిచి ఉంటారు. వాళ్ళు కూడా ఈరోజు వర్గ ఈరోజు ఆరు వేల పెన్షన్ తీసుకుంటున్నారంటే అది మానేసి మందకృష్ణ గారు వల్లనే అనేసి నేను తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమంలో నేను ఒక మాల సోదరిని అయినా కానీ ఈ ఉద్యమంలో నేను ఉద్యమానికి పోరాటం చేస్తున్నానని నేను చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే అన్న ఇట్లా అంబేద్కర్ గారి తర్వాత ఇటువంటి మంచి మనస్తత్వము, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు ఎవరు లేరు, కేవలం మానేసి మందకృష్ణ గారు. ఈ ఉద్యమంలో అదులు బారినటువంటి ఎంతో అమరవీరులు ఉన్నారు. వాళ్ళందరికీ జోహార్లు తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్, జై మహాజన, జై మందకృష్ణ మాదిగ.